వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కాపు కార్పొరేషన్ కార్యాలయంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ యొక్క అంశంపైన మనతో మాట్లాడడానికి కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ అడప శేషగిరి మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
నమస్తే అండి.
ఈరోజు ఈ యొక్క కాపు కార్పొరేషన్ కార్యాలయం కూడా ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముఖ్యమంత్రి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం గురించి ఏం చెప్తారు?
మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి పనులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలు, అట్లాగే నిరుపేదలైనటువంటి అన్ని కులాల్లో కాపు, కమ్మ, వైశ్య, బ్రాహ్మణు అన్నిటిలో కూడా నిరుపేదల గురించి ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా ఏ రోజైనా ఆలోచించారా అని చెప్పి మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు కాడి నుంచి కూడా ఎక్కడ పేదరికం ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, జగనన్న వాళ్ళకి ఆదరణగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు మంచి ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ఒక ఆయనలో ఉన్న తపన ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే విద్య పట్ల కానీ, వైద్యం పట్ల కానీ, అట్లాగే నిరుపేదలకి సొంత గూడు అంటే మంచి ఇల్లు ఇవ్వాలనే ఒక సంకల్పం ఆయనలో దృఢంగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వాల్లో ఏదైనా ఒక స్కీము ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పట్టేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంస్కరణలు భాగంగా ఈ సచివాలయ వ్యవస్థ రావటం వల్ల ఆయన ఏదన్నా నిర్ణయం తీసుకుంటే గంటలో రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పల్లెలో కానీ పట్టణంలో కానీ ఎక్కడ చూసినా ఇమ్మీడియట్లీగా 5 నిమిషాల్లో ఆ ఒక్క స్కీము రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ప్రజలందరికీ ఒకేసారి చేరువయ్యేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇన్ని సంస్కరణలు కానీ, ఇన్ని అభివృద్ధి పథకాలు కానీ, ఇన్ని ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమంలో ఎన్ని కులాల వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు పొందారనేది గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పి ప్రతిపక్షాలకి నేను చెప్తా ఉన్నా. నిన్న ఉదరగొట్టినటువంటి ఏదో రాష్ట్ర వ్యాప్తంగా ట్రైన్లు, బస్సులు అన్నీ పెట్టుకొని ఒక సభ నిర్వహించడం, పాదయాత్ర కాని పాదయాత్రని హైప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో తండ్రి పడ్డ తపన నిన్న కనపడింది. పాదయాత్ర అంటే నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, ఒక సంకల్పం, దృఢమైనటువంటి బాధ్యత, ప్రజల మీద యొక్క కోరిక, ఆయనకి ఏం చేయాలనే చెప్పాలనేది ప్రజలకి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత, ఇవన్నీ ఉండాలి. అంతేగాని ఎంతసేపు ఈవినింగ్ వాకు అతను చేసింది ఏంటంటే చిన్నపిల్లోళ్ళలాగా మామూలుగా చిన్నపిల్లల్ని ఆడిస్తే సాయంత్రం పూట బజార్లమ్మట వెళ్ళి బజ్జీలు పునుగులు తిని ఊరికినే ఈవినింగ్ వాక్ చేసినటువంటి దాన్ని కూడా పాదయాత్ర అంటే దాన్ని నేను యాక్సెప్ట్ చేయటం లేదు.
ఇక్కడ చేసిన పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థను ఉద్దేశించి మరొకసారి విరుచుకుపడుతున్నారు. అదేవిధంగా 40,000 మంది మహిళలు కూడా మిస్ అవుతున్నారు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. అరాచక పాలనకు స్వస్తి చెప్పాలంటున్నారు పవన్
దీని మీద ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో మాట్లాడుకొని ఇంకేముంది మన ఇద్దరం కలిస్తే ప్రభుత్వం ఏర్పాటు అయిపోతుంది అని ఒక వాళ్ళ యొక్క నిర్ణయం, వాళ్ళ ఆలోచన, దానికి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఏ ఒక్క పేదలకు కానీ, ఏ ఒక్క కులానికి కానీ, ఏ ఒక్క ప్రాంతానికి కానీ ఏమి చేసినటువంటి పరిస్థితి లేదు. కేవలం ఈ రాష్ట్ర వనరులను కానీ, ఈ రాష్ట్ర ఆర్థిక అన్నీ కూడా కొల్లగొట్టుకొని ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వాళ్ళ సంపన్నతను పెంచుకోవడానికి తప్ప పేదవాడికంటూ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసిందంటూ ఏమి లేదు. అట్లాగే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి, జనసేన పార్టీ పెట్టి 10 సంవత్సరాలు కావస్తున్న ఒక కార్యకర్తను కానీ, జన సైనికులకు కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలకు కానీ, ఈ ఆంధ్ర రాష్ట్రానికి కానీ నువ్వు ఏం సేవ చేసావని చెప్పి నీకు ఓటేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ వెళ్ళేమో అసలు నేను తెలంగాణలోనే పుట్టుంటే ఆంధ్ర నా కొడుకులు తరిమి కొట్టేవాడిని అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మళ్ళీ ఆంధ్రాకు వచ్చి ఇక్కడ నాకు జనం వస్తారు కానీ ఓటేయరు, మిమ్మల్ని నేను ఎట్లా నమ్మేది అని చెప్పి ఇక్కడే మాట్లాడినటువంటి పరిస్థితి రాజమండ్రిలోనే. మరి ఇటువంటి మాటకి కట్టుబడనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్, అసలు ఏం మాట్లాడా కూడా తెలియనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అతనికి అసలు రాజకీయంగా ఎటువంటి అనుభవం లేకపోయినా కేవలం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయటం కోసం ఒక ప్యాకేజీ తీసుకొని దాంట్లో ఆయన ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ, లేకపోతే ఇంటికి రమ్మంటే ఇంటికి, లేకపోతే సబ్ జైలుకి రమ్మంటే సబ్ జైలుకి వెళ్ళేటువంటి వ్యక్తుల కోసం మనం ఎక్కువ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే మీ పార్టీ చేపడుతున్న ఇన్ఛార్జీల మార్పు అంశం పైన కూడా ఆయన స్పందించారు. మార్చాల్సింది ఇన్ఛార్జీలను కాదు ముఖ్యమంత్రిని అంటూ కూడా ఆయన అంతమంది ప్రజల ముందు మాట్లాడుతున్నారు.
అంటే జగన్ గారికి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్చుకోలేక పవన్ కళ్యాణ్ మరి తిరుగుతా ఉన్నాడు, జనం వస్తున్నారు, కానీ ఎవడో ఓటేలా డిపాజిట్లు కూడా కోల్పోయి తెలంగాణలో ఆంధ్రాకి పారిపోయి వచ్చినటువంటి పరిస్థితి. ఎమ్మటే ఆంధ్ర వచ్చి మీటింగ్ పెట్టావు, ఎందుకు నీ తపన ఏంటని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క సెక్రటరీ వాలంటరీ వ్యవస్థ ద్వారా, ప్రతి ఒక్క సచివాలయంలో ప్రతి ఒక్క వాలంటరీ ద్వారా ప్రతి ఇంటికి ఆయన వెళ్తా ఉన్నాడు. ఆయన ఏం బయటికి రావసరలా. ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన చేస్తున్నటువంటి సంస్కరణలు, ఆయన చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా కేవలం డైరెక్ట్గా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. అది మీరు తట్టుకొని ఓర్చుకోలేక పవను చంద్రబాబు ఏపీలో రాను రాను అడ్రస్ లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడిని, ప్రతి ఒక్క కులాన్ని, ప్రతి ఒక్క మతాన్ని అడిగితే మాకంటూ ఈ రాష్ట్రంలో ఏదైనా మేలంటూ జరిగిందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగింది అని చెప్పి చెప్పుకునేటువంటి రోజులు ఇవి. దాన్ని కప్పిపుచ్చడానికి బస్సులు పెట్టారు, ర్యాలీలు పెట్టారు, పుంగనూరులో జనాలను వేసుకొని వెళ్ళి నువ్వు పోలీసుల మీద దాడి చేసావు. అట్లాగే అనేక అనేక ప్రాంతాల్లో అనేక విధాలుగా కులాలను రెచ్చగొట్టావు. అట్లాగే మన కోనసీమ జిల్లాల్లో వెళ్ళి కులాలను రెచ్చగొట్టావు. మళ్ళీ వైజాగ్లో అనేక రకాల ఇబ్బందులు పెట్టడానికి చూసావు. మీరందరూ కలిసి మళ్ళీ మొన్న లోకేష్ పాదయాత్రకి రాష్ట్ర వ్యాప్తంగా జనాలు, అంటే అతను నడిస్తేనే 50 మంది లేరు, రాష్ట్ర వ్యాప్త జనాలని మీరు తోలుకొని వెళ్ళి అంత ఖర్చు పెట్టి అంత హైప్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. అతను చేసింది ఏంటి? పచ్చిమిరపకాయ బజ్జీలను పునుగులు తినేటువంటి యాత్ర అది. అంతేగాని జనాలకి దానివల్ల వచ్చి ఒరిగిందేం లేదు. ఏ ఒక్క హామీ అతను ఇవ్వలేదు. ఒక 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 నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక లేదు. ఇవన్నీ కూడా మీరు ఆడే డ్రామాలు ప్రతి ఒక్క ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. దయచేసి రేపు 175కి 175 స్థానాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారినే ప్రజలు గెలిపిస్తారని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నా.
అంటే రానున్న సభలో కూడా ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేస్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ అంటున్నారు. నేను తెలుగుదేశం పార్టీ నుంచి ఏమీ ఆశించి రాలేదు, ప్రజల భవిష్యత్తు కోసమే నేను తెలుగుదేశంతో పార్టీతో పొత్తు పెట్టుకున్నామంటున్నారు. ఏం చెప్తారు?
అది వాస్తవం. అది అతను ఏమి జన సైనికుల గురించి కానీ జనసేన పార్టీ గురించి కానీ ఆశించి అతను తెలుగుదేశంలోకి రాలా. కేవలం చంద్రబాబు నాయుడు యొక్క చేతివాటం, చంద్రబాబు నాయుడు చేసేటువంటి ఆ ప్యాకేజీ కానీ అతను ఇచ్చేటటువంటి ప్రతిదీ కూడా ఆయనకి నచ్చి వచ్చాడు. అంతేగాని ఈ ప్రజలతో పని లేదు, జనసేనతో పని లేదు, జనసేన పార్టీతో పని లేదు, కార్యకర్తలతో పని లేదు, కాపు కులానితో పని లేదు. అతనికి పలన్నా ఏంటి? చంద్రబాబుతోనే. చంద్రబాబు కూర్చోమంటే కూర్చోవాలా, నుంచోమంటే నుంచోవాలా, పడుకోమంటే పడుకోవాలా. అటువంటి పరిస్థితుల్లో అతనికి ఏమి కోరిక ఉంటుంది, ఏమి చేయాలని ఉంటుంది? అతనికి ఒక చోట ఎమ్మెల్యే నుంచోవాలి, ఒక చోట మన వాళ్ళని ఎమ్మెల్యే నుంచోబెట్టాలి, ఇప్పటికే కాన్స్టిట్యున్సీల్లో వాళ్ళ పేరు పబ్లిక్లోకి వెళ్ళాలి, ఏమి నిర్దిష్టమైన ప్రణాళిక లేదు. అంటే ఇటువంటి అర్థం పర్థం లేని నాయకుల్ని మనం ప్రోత్సహిస్తే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోద్దని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఫైనల్గా చెప్పండి, మీ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, ఇన్ఛార్జీల మార్పు అనేది. అదేవిధంగా మీ విషయానికి వస్తే కూడా పరిశీలన ఉంది ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలో. ఆల్రెడీ ఒక నియోజకవర్గం సంబంధించి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇక్కడ విజయవాడ ప్రముఖ నియోజకవర్గంలో కూడా పోటీ చేసే అవకాశాలు సంతృప్తికరంగా ఉన్నాయంటూ కూడా సర్వేలు కూడా వస్తున్నాయి. ఏం చెప్తారు సార్, మీలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఒక వర్గం అంతా కూడా అభివృద్ధి జరిగే అవకాశం ఉందంటూ కూడా మీ యొక్క అభిమానులు కోరుకుంటున్నారు, అడపా శేష అభిమానులు ఏం చెప్తారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు కానీ, రాష్ట్ర పరిస్థితులు కానీ, పేద బడుగు బలహీన వర్గాలకి ఏం చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని ఆలోచన చేసేటువంటి ప్రక్రియలో కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి పూర్తి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఏ ఎమ్మెల్యే అయితే అక్కడ ఉన్నటువంటి పార్టీ కేడర్ను కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడైతే పట్టించుకునేటువంటి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసి అక్కడ వాళ్ళందరితో చర్చించి సర్వేలు చేయించుకొని ఎవరైతే పార్టీకి అనుగుణంగా లేరో, ప్రజలకు అనుగుణంగా లేరో వాళ్ళని మార్చే ప్రక్రియ మాత్రమే చేస్తూ ఉన్నారే తప్ప ప్రజలకు కానీ పార్టీకి కానీ చక్కగా చేసేటువంటి ఎమ్మెల్యేలని ఎక్కడా మార్చేటువంటి పరిస్థితి లేదు. అంటే నాయకుడు అంటే ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనం ఎమ్మెల్యే అయినా ఒకటే, మంత్రి అయినా ఒకటే, కార్యకర్త అయినా ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి. దయచేసి గుర్తుపెట్టుకోండి, జగన్ గారికి దృష్టిలో ఏ ఒక్క మనిషి అయినా సరే కార్యకర్తను కూడా అదే ప్రేమతో పలకరిస్తారు, మంత్రినైనా అదే ప్రేమతో పలకరిస్తారు, ఎమ్మెల్యే గారినైనా అదే ప్రేమతో పలకరిస్తారు. ఆయన ప్రేమలో మార్పు లేదు. అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాన్స్టిట్యున్సీస్ మార్పులో కూడా మార్పు లేదు. ఆయన కోరుకునేది ఏంటంటే నేను పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఎంత చేదోడు వాదోడుగా ఉన్నానో మీరు కూడా 100% అలా ఉండాలి. లేని వాళ్ళ మీద ఇమ్మీడియట్లీగా వేటు వేయాలి అని చూపించటానికే ఈ యొక్క పరిణామం. అంటే ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే అది దమ్ము ధైర్యం ఉండాలా. మరి ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, టీడీపీ పార్టీలో సీనియర్లు మార్చమనండి. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉంటాడో నేను చెప్తాను. పవన్ కళ్యాణ్ మార్చమనండి. పవన్ కళ్యాణ్కి అసలు క్యాండిడేట్లే లేరు. చంద్రబాబు నాయుడిని సీనియర్లు మార్చి ఆ ప్లేసుల్లో ఇంకోళ్ళు పెట్టమనండి. దానికి ఒక దమ్ము కావాలా, ధైర్యం కావాలా. పనితనం చేసినటువంటి నాయకుడు ప్రజల్లో గుండెల్లో ఉంటాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయగలరు. ఈరోజు ఎక్కడైతే కార్యకర్తల్ని పక్కన పెట్టి, ఎక్కడైతే పార్టీని పక్కన పెట్టి సొంత ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి ఎమ్మెల్యేలకి గుండెల్లో రైళ్లు పరిగెట్టేటువంటి దిశగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కార్యక్రమం తీసుకున్నారు. అంటే రేపు రాబోయే తరాలకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా క్రమశిక్షణతో పనిచేయటానికి, ప్రతి ఒక్కళ్ళు చాలా కింద ఉన్నటువంటి కార్యకర్తలు కానీ సెకండ్ కేటగిరీని కానీ ఒక గుండెకి హత్తుకొని పార్టీని నడపడానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తా ఉన్నాను తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి 175 సీట్లు కాదు. ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తూ ఉన్నారు అంతే తప్ప, దయచేసి దీన్ని వక్రంగా తీసుకుని వెళ్ళి పబ్లిక్లోకి ఏదో చేయాలనే ఒక ఇదే తప్ప, ఇంటెన్షన్ తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రక్రియ 100కి 100% కరెక్టు అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ప్రజలు ఎటువంటి అపోహ లేదంటారా? ఖచ్చితంగా 24 ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రిగా వచ్చే ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టినరోజు కూడా ముఖ్యమంత్రి హోదాలను చేసుకున్నారు.
100% రేపు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ ఆయన ప్రజల మధ్యనే మంచి హోదాలో మంచి హుందాగా చేసుకునేటువంటి నెక్స్ట్ 24లో కూడా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.